Hi everyone, today recipe బెండకాయ పులుసు. బెండకాయ పులుసు చేయడానికి ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఒక ఎండుమిరపకాయ, రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేయాలి. వేసిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు. ఉల్లిపాయలను నిలువుగా కోసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని తర్వాత కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కాసేపు మగ్గిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న రెండు టమాటాలు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసి మగ్గిన తర్వాత మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకోవాలి. పోసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని కాసేపు మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకొని మూడు నాలుగు నిమిషాలు ఉంచుకొని దించుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇది మీకు నచ్చితే please like, share and subscribe.